చంద్రబాబు శుభవార్త అయితే చెప్పారు. ఆర్టీసీ ఉద్యోగుల పదోన్నతులకు పచ్చజెండా, దస్త్రానికి సీఎం చంద్రబాబు ఆమోదం. ఆర్టీసీ ఉద్యోగుల పదోన్నతుల దస్త్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు ఆమోదం తెలిపారు. చాలా కాలంగా పదోన్నతుల కోసం ఎదురుచూస్తున్న రెండు వేల మంది సిబ్బందికి మేలు జరగనుంది. పదోన్నతుల ప్రక్రియ వివిధ కారణాలతో జాప్యమవుతూ వచ్చింది. తాజాగా గత నెలలో ఈ ఫైల్ ప్రభుత్వం వద్దకు వెళ్ళింది. రవాణా శాఖ ముఖ్య కార్యదర్శి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, రవాణా శాఖ మంత్రి అందరూ కూడా దీనికి సంబంధించి సీఎం వద్దకు అయితే పంపించారు. దీనికి సీఎం చంద్రబాబు ఆమోదం తెలిపారన్నమాట. ఒకటి రెండు రోజుల్లో పదోన్నతులపై ఉత్తర్వులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే డ్రైవర్లు, కండక్టర్లు వరుసగా కంట్రోలర్ లేదా assistant depot clerk, traffic inspector grade three, depot clerk, T T I, deputy superintendent traffic, అదేవిధంగా సూపరింటెండెంట్ ట్రాఫిక్, అసిస్టెంట్ మేనేజర్ వరకు పదోన్నతి అయితే లభిస్తుంది. గ్యారేజ్ ఉద్యోగాల్లో డీజిల్ మనకి డిప్యూటీ మెకానిక్స్ నుంచి వరుసగా mechanics, leading hands, deputy superintendent mechanic, superintendent mechanic, assistant engineer వరకు కూడా పదోన్నతులు అయితే లభిస్తాయి. పర్సనల్, ఫైనాన్స్, ఫోర్స్, స్టోర్స్ విభాగాల్లో జూనియర్ అసిస్టెంట్ నుంచి senior assistant, deputy superintendent, superintendent, assistant manager వరకు పదోన్నతులు దక్కుతాయి. పదోన్నతుల ఫైల్పై సీఎం ఆమోదం తెలపడంపై నేతలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. డిఎంల పదోన్నతులకు కేసులు అడ్డంకిగా అయితే మారినాయి అనమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి ఎలాగైతే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.